ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ అయితే పెద్ద పెత్తరమాస కదా, అందుకనే మా అత్తమ్మకి నైవేద్యం వండాం. అలాగే తాతకి పెద్దల దినోత్సవం కదా, పెత్తరమాస సందర్భంగా పెద్దలకి నైవేద్యం వండాం. మా అత్తమ్మకి, తాతకి, అమ్మమ్మకి నైవేద్యం అయితే వండాం. ఆ పెద్దల ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మమ్మల్ని దీవిస్తారని పెద్దలకి మొక్కుతున్నాం. అలా ఆశీర్వాదం ఎప్పుడూ మాపై ఉండాలని కోరుకుంటున్నా. బతుకమ్మ చేసినాం చూడండి. బతుకమ్మ అయితే ఇలా చేసిన, సద్దుల బతుకమ్మ అంటారు దీన్ని. పెద్ద బతుకమ్మ చేయలే ఇంకా. పెద్ద బతుకమ్మ పండుగ రెండు రోజులు ఉందనంగా చేస్తారు. తారపట్టాడా ఇక్కడ మా ఇంటి పక్కనే ఉంటాడు వీడు, నాకు మన్మడు వరుస అవుతాడు చిన్నోడు. మా ఇంట్లోకి పొద్దున లేవంగానే మా చిన్నోని దగ్గరకు వస్తాడు. ఇతను వచ్చి మా అల్లుడు. చిన్నోడైతే మా చిన్నోడు లేవకముందే వచ్చి కూర్చుంటాడు మా ఇంట్లో. లేచిండా అన్న లేచిండా అని వచ్చి లేపుతాడు మా చిన్నోడిని. లేస్తాడు. వాళ్ళ చెల్లెలు లేస్తుందంటే ఆయన ఈడంగా లేచి ఇక మా ఇంటికి డైరెక్ట్ ఇక్కడ వచ్చేస్తాడు. పిల్లలు ఎక్కువ ఉంటారు మా ఇంట్లో. మా పిల్లలతో పాటు అందరు పిల్లలు ఆడుకుంటారు కాబట్టి ఇక ఉంటారు. ఇక బతుకమ్మ అయితే చేశాం. ఇది మనిషే చేసింది. ఇది పెద్ద బతుకమ్మ అయితే నేను చేశాను. పెద్ద బతుకమ్మకైతే కలర్లు వద్దుతా. ఇప్పుడైతే సింపుల్గా చేశాను బతుకమ్మ అయితే. ఆ గౌరమ్మ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. వాగుకి వెళ్ళాలి, చూద్దాం వాగులో నీళ్ళు ఎలా వాడుతున్నాయో బతుకమ్మను విడిచేటప్పుడు చూద్దాం.
మొదలాయే పూల పండుగ, అమ్మ బతుకమ్మ పండుగ, మొదలాయే పళ్ళ పండుగ, తెలంగాణ తల్లి పండుగ, ఎంగిలి బతుకమ్మ తలకెత్తెను చెల్లమ్మ చెల్లమ్మ, రంగు పూల నడుమ అరే నవ్వెను గౌరమ్మ. కొత్త పైసల కాటంతా.
తంగేడు తల తల మెరిసేనంట, కులుకు కులుమిలా మొదలాయే మొదలాయే పూల పండుగ.
చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంలా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకియ్యని దండం పెట్టాలే, మా బతుకమ్మను
ఏ పప్పు ముద్ద చెయ్యాలే, కుంకుమ బొట్లు పెట్టాలే.
చూడండి, బతుకమ్మని తీసుకొస్తారు. వస్తలేదు మంచిగా.
చిన్న కొడుకు నన్న వియ్యాలో ఇయ్యవయ్య రాజ. ఆవులకైతే వచ్చాం. ఇగో మా పిల్లలు బతుకమ్మ ఇడిస్తామంటే వచ్చాను. బతుకమ్మ ఇడుస్తురు. ఇగో బాగులు అయితే నీళ్ళు వారుతున్నాయి చూడండి, చిన్నగా వారుతున్నది.